ఈరోజు మనం ఒక గొప్ప విషయాన్ని, గొప్ప సందేశాన్ని తెలుసుకునే ఒక కథను మనం విందాం. ఇది నిజంగా చరిత్రలో జరిగిన కథ. alexander ప్రపంచాన్ని జయించినాక తనకు ఒక గొప్ప గురువు కావాలని అన్వేషిస్తున్న సమయంలో ఎవరో ద్వారా గొప్ప గురువు ఉన్నాడు, అతని పేరు diogenes అని ఎవరో ద్వారా అలెగ్జాండర్కి సమాచారం అందుద్ది. తాను ఆ గురువుని కలుసుకోవడం కోసం తన ఇంటికి వెళ్తారు, diogenes ఇంటికి. అక్కడ ఇల్లు ఉండదు, ఏమీ ఉండదు. ఒక చెట్టు కింద diogenes అసలు ఒంటి మీద బట్ట లేకుండా కూర్చొని ఉంటాడు. అయితే alexander diogenes ఎదురుగా వెళ్ళి తన నిడారంభరాన్ని చూసి, మీకేం కావాలో చెప్పండి, నేను ఇస్తాను, మీరు నాతో రండి, నాకు గురువుగా ఉండండి, మీకు సకల భోగాలు కల్పిస్తాను అని alexander డయోజెనెస్ని ఉద్దేశించి అన్నప్పుడు diogenes, ముందు నువ్వు నా సూర్యరశ్మికి అడ్డు జరుగు, నా సూర్యరశ్మి నా మీద పడనివ్వు అని ప్రపంచాన్నే విశ్వ విజేతగా నిలిచిన వ్యక్తి అలెగ్జాండర్ని చాలా తక్కువగా చేసి మాట్లాడి తనను పక్కకు జరగమని అంటాడు. అసలు నేను ప్రపంచాన్ని జయించిన వాడిని, నన్ను చూస్తే ఎంతో రాజులు, ఎన్నో దేశాలు వణికిపోతాయి, నా ముందు సలాం చేస్తాయి, గులాంగిరి చేస్తాయి. కానీ ఇతనికి నేను ఏమి ఇస్తానన్నా కానీ ఆశపడకుండా, వేటి మీద కూడా అసలు ధ్యాస లేకుండా అలెగ్జాండర్నే పక్కకు జరుగు అని అన్నాడంటే ఎంతటి గొప్ప గురువు అని alexander ఆ క్షణంలో అసలు ఆశను జయించిన వ్యక్తి కంటే గొప్ప విజేత లేడని గ్రహించి, నేను అలెగ్జాండర్ని కాకపోయి ఉంటే ఖచ్చితంగా నేను డయోజెనెస్ని అయ్యేవాడిని అని ప్రపంచానికి ప్రకటిస్తాడు. ఇక్కడ ఈ సమాజంలో ఎక్కువ మనిషి డబ్బు సంపాదించిన మనిషి ఇతర మనిషి చూసి తక్కువగా అంచనా వేస్తాడు. డబ్బు సంపాదించిన మనిషిని చూసి ఈ సామాన్య జనం ఆ మనిషి మీద అసూయ పెంచుకుంటారు. కానీ ఆ ధనవంతుడు ఎవరిని చూసి అసూయ పెంచుకుంటాడంటే, ఎవరిని గొప్పగా ఊహించుకుంటాడంటే, అసలు ఆ ధనం మీద ఆశ లేని వారిని, ఆశను జయించిన వారిని చూసి అసూయ పడుతూ ఉంటాడు. నేను ఇంత కష్టపడి ఇంత ధనవంతునైనా కానీ ఏ ధనము ఏ ఆశ లేకుండా చాలా గొప్పగా జీవించే వ్యక్తులను చూసి ఈ సమాజం ఎప్పుడు కూడా వారికి మోకరిల్లుతుంది. అందుకే ఎంత గొప్ప రాజులైనా, ఎంత గొప్ప ధనవంతులైనా కానీ, చరిత్రలో ప్రస్తుతమైనా కానీ అన్ని ఆశల్ని, బంధాల్ని, బంధుత్వాల్ని అన్నిటిని విడిచిపెట్టి యోగులుగా జీవించే వారి కాళ్ళ చెంతకు వెళ్ళి నమస్కరిస్తారు. దాని గొప్పతనం ఏంటంటే ఎవరూ జయించలేని ఆశలను జయించిన వాడే అందరికంటే గొప్ప వ్యక్తి అని ఈ సమాజం ఎప్పుడూ భావిస్తుంది కనుకే. లాస్ట్ బట్ not least, ఆశ ఉన్నవాడు ఎప్పటికీ ఏ ధనం వలనో ఏ అధికారం వలనో ఎప్పటికి కూడా పూర్తి సంపూర్తిగా సంతోషాన్ని పొందలేడు. ఆశ లేనివాడు తన దగ్గర ఏమీ లేకున్నా, రూపాయి లేకున్నా, కట్టుకోని బట్ట లేకున్నా, ఉండడానికి ఇల్లు లేకున్నా కానీ ఆశను జయించిన వాడు ఎప్పుడూ సంతోషంగానే సంతృప్తిగానే జీవిస్తూ ఉంటాడు, స్ఫూర్తిదాయకంగా.